ఎందుకు స్పందించట్లేదంటే ఏమనాలో కూడా తెలియట్లేదు. మరి వాళ్ళు ఎందుకు మరి స్పందించట్లేదు, వారికి పేదవాళ్ళంటే లెక్కలేదు. ఈ 42 ఫ్లాట్లు మనుషులంటే మరి ఇంతమంది కుటుంబాలు వాళ్ళకి ఇదవ్వలేదు. మరి మేము మరి ఓట్లు వేయలేదు అనుకున్నారు. మరి వాళ్ళు ఏం చేయాలని వాళ్ళ ఆలోచన కలిగి ఉన్నారో మాకు అర్థం కావట్లే. మేము అదే అర్థిస్తున్నాము. 42 ప్లాట్లు, 42 ప్లాట్లు నిర్దాక్షిణ్యంగా మనుషులు ఉండంగానే కూల్చేశారు. అదేంటంటే సురకా శ్రీనివాసరావు బూతులు మాట్లాడాడు. ఆ తర్వాత లాయర్ అనే ఎవరైనా గిరి అనే లాయర్ బూతులు మాట్లాడారు.
ఆయన్ని కొట్టారంట మీరు గిరిని.
ఎవరు కొట్టారు? పోలీసులు చుట్టూ ఉంటే ఎవరు కొట్టారు? ఆయన పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతే మరి కొడతారండి. కడుపు మండిపోతుంది ఇక్కడ. మా ఇల్లు, మా స్థలాలు మేము కొనుక్కున్నాం. మేము 50 లక్షలు పెట్టి కొనుక్కున్నాం. మా అబ్బాయి, నా కూతురు 40 లక్షలు పెట్టి కొనుక్కుంది. మేము ఇంత కొనుక్కొని మేము 22లో కొనుక్కున్నాం 50 లక్షలు పెట్టి. 22లో కొనుక్కుని వాళ్ళు 25 2 సంవత్సరాలు ఇల్లు కట్టుకున్నాం 20 లక్షలు పెట్టి. మొత్తం కూలిస్తే మాకు ఎలా ఉంటుంది?